ఇన్నోళ్ళు ఎడ్యుకేషన్ ఉన్నాడు, కానీ వాడు ఏం చేసిండు, ఎమ్మెల్యే సాబ్ ఏం చేసిండంటే 100 మందికి ఇచ్చేసి వీళ్ళందరినీ డుమాక్ డామాక్ చేసి ఆ గుడిసెలో ఉన్నారు కదా బోడబండలు, అలా తెచ్చి పెడదామని ప్లాను. ఒకటి రోజు ఎంత కడుపు చేసిండు. కృష్ణ 16 నంబర్ లిస్టులో ఉన్నాడు. 16 ఇతనేమో
ఇలా చేపిద్దాము.
వీళ్ళిద్దరు 16 మంది లిస్టులో ఉన్నారు.
జెన్యున్ ఉన్న వాళ్ళకు 100% వస్తుంది. అంటే మీరు ల్యాండ్ ఎవరైతే ఇచ్చిరో మీ ఇల్లు ఇచ్చిన వాళ్ళకు 100% వస్తుంది.
ఇలా ఆయన హ్యాండిక్యాప్ట్, అంటే పోలీసే కానీ కాలు తీసేసారు షుగర్ తోటి. పోలీసే
గవర్నమెంట్ జాబ్ ఉందని ఏమన్నా హోల్డ్ చేసిరో?
అది చేసేసి అది ఈ వార్డు వాళ్ళు డెకరేషన్ ఎంఆర్ఓ పంపిస్తారు. 24 మంది ఓట్లు ఉన్నాయి. ఇంకా 24 మంది రాసి పంపించడానికి లిస్ట్ పంపిస్తాము. ఇవాళ రేపు ఇవాళ రేపు పంపిస్తాము.
జూబ్లీహిల్స్ కమలానగర్లో మా ఇల్లు ఉండేవి. డబల్ బెడ్రూమ్ కట్టిస్తాను మా ఇల్లులు అందరికీ కూలగొట్టేసి దాంట్లో కొంతమందికి ఇచ్చారు, మా అందరికి ఇవ్వలేదు. 9 ఇయర్స్గా మేము తిరుగుతూనే ఉన్నాము ఆఫీసర్ల చుట్టూ, ఆ ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతున్నాం. ఎమ్మెల్యే సార్ వెళ్ళినప్పుడల్లా మళ్ళీ ఇస్తా మళ్ళీ వస్తా అని చెప్తున్నారు, ఎంక్వైరీ చేస్తా అంటున్నారు, చేయట్లేదు. ఆల్రెడీ లిస్ట్లో కూడా పేరు వచ్చిన వాళ్ళకి కూడా ఇంకా ఇప్పటిదాకా ఇవ్వలేదు. మేము ఇక్కడ దాకా తిరిగి తిరిగి విసిగిపోయినాము, మేము రోడ్డు పాలైనాం. మాకు ఇల్లు రూమ్ రెంట్ కట్టుకోలేక ఇబ్బంది పాలవుతున్నాము. పిల్లలు పెద్దగా అయిపోయారు, మేము ఉండడానికి మాకు ఇల్లు కూడా లేదు. మా సొంత ఇల్లు కూలగొట్టి డబల్ బెడ్రూమ్ కట్టిస్తా అన్నారు. మా సొంత ఇల్లు కూలగొట్టి నేను తిరుగుతున్నా ప్రతి ఒక్కరి దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికి, ఆఫీసర్ దగ్గరికి. లాస్ట్కి తిరిగి తిరిగి ఎస్తానంటే అన్న దగ్గరికి వచ్చిన అన్న న్యాయం చేయాలని అన్న ద్వారా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, ఆఫీసర్లని అందరినీ కోరుకుంటున్నా. వెళ్ళి మా పత్రాలన్నీ మీ ఇచ్చినాము. సేమ్ ఆఫీస్ నుంచి కూడా మెసేజ్ వచ్చింది మాకు. మాకు తొందరగా న్యాయం చేసి మా ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి అందరూ మాకు సపోర్ట్ చేయండి. ఆఫీసర్లు కూడా మీ అందరికి దండం పెడుతున్నా. మాకు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం మేము గరీబులమే, ఎవ్వరు ఉన్నోళ్ళు కాదు. మాకు పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పిల్లలు ప్రతి ఒక్కరు ఇబ్బంది పాలవుతున్నాము. ఇంకా అవ్వట్లేదు 9 ఇయర్స్గా మాతోటి 9 సంవత్సరాలుగా తిరిగి తిరిగి అలసిపోయినాం. మీరు ఏదో ఒక యాక్షన్ తీసుకోండి, తొందరగా తీసుకోండి please.
Jubilee Hills area Kamalanagar sir మాది. మా ఇండ్లు సొంత ఇండ్లు ఉంటే మాకు కావాలని సొంత ఇండ్లు వాళ్ళు మేము అడగకుండా వచ్చి మీకు కట్టిస్తామని చెప్పి ఎంఆర్ఓ సార్ వచ్చిండు, ఎమ్మెల్యే గారు వచ్చిండు, అందరు వచ్చిండ్రు సార్ మా దగ్గరికి. వచ్చినాక కూలగొట్టిండ్రు సార్. కూలగొట్టినాక కూడా ఇప్పుడు కట్టిస్తాం సంవత్సరం లోపని కూడా అన్నారు సార్. వాళ్ళు కట్టిస్తారని మేము అట్లనే ఉన్నాము. అవి కట్టడానికి కూడా 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు పట్టింది సార్ అవి కట్టడానికి.
కట్టినాక కూడా కొంతమందికి ఒక 100 మందికి ఇచ్చి మిగతా వాళ్ళందరం నరకం అనుభవిస్తున్నాం సార్. ఎమ్మెల్యే సార్ దగ్గరికి 10 సార్లు తిరిగాం సార్. ఆయన అసలు ఏం పట్టించుకుంటలేడు. ఏదన్నా ఉంటే మీ లీడర్లతో మాట్లాడుకోండి, మీరు మాట్లాడుకోండి అన్నట్టు లీడర్ల మీద మా మీద పెడుతున్నాడు సార్. జనాన్ని రోడ్డు మీద వేసిండు సార్. అసలు జనాన్ని తీసుకుపోయి ఎంఆర్ఓ సార్ దగ్గరికి తిరుగుతున్నాం, ఆర్డీఓ ఆఫీసు దగ్గరికి తిరుగుతున్నాం, ఎక్కడికంటే కలెక్టర్ ఆఫీసుకు పోయినాం. ఏం సార్ మాకు అసలు సీఎం ఆఫీసుకు పోయినాము. సీఎం సార్ అన్న ఇప్పటికన్నా మా బాధ చూసి మాకు ఇండ్లు కావాలని కోరుకుంటున్నాం సార్, మాకు ఇండ్లు ఇవ్వాలని. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చినాం, జిఎం రెడ్డి సార్ దగ్గరికి వచ్చినాం సార్. సార్ దగ్గరికి వచ్చి మా బాధలు చెప్పుకున్నాము. ఇప్పటికైనా దయచేసి అందరికీ మేము దండం పెడుతున్నాం సార్. రోడ్డు మీద పడ్డాం, కిరాయిలు కట్టుకోలేకపోతున్నాం. నా కూతురు చనిపోయింది, నా భర్త చనిపోయిండు, మా ఇండ్లు ఇచ్చి మేము నరకం అనుభవిస్తున్నాం సార్. దయచేసి మీకు అందరికీ దండం పెడుతున్నాం సీఎం సార్ గారు, మాకు ఇండ్లు ఇప్పియండి దయచేసి. మాకు ఇప్పటికైనా 7 ఏండ్లు 8 ఏండ్లు ఇప్పటికి 9 సంవత్సరాలు సార్ మేము ఆ నరకం అనుభవిస్తున్నాం. లీడర్లు కూడా మాతో తిరుగుతున్నారు సార్, పాపం వాళ్ళు కూడా తిరుగుతున్నారు. ఆ లీడర్లను కూడా పట్టించుకుంటలేరు ఎవరు కూడా. ఎమ్మెల్యే ఆఫీసుకు పోయినాం, ఎన్ని వందల సార్లు తిరుగుతున్నాం సార్. మొన్న కూడా పోతే మీకు ఇంక్వైరీకి తోలుతానమ్మా అన్నాడు సార్ ఎమ్మెల్యే ఎంఆర్ఓ గారు. అయినా ఇప్పటి వరకు తోలలేదు సార్. ఆశతోటి పేపర్లు పట్టుకొని వచ్చి రూమ్ల కాడ కూర్చున్నాం సార్. ధర్నా చేద్దామంటే మా పరువు పోద్ది అంటాడు ఎమ్మెల్యే సార్. మరి ఎట్లా సార్, మరి మేము చావాలా బతకాలా? మాకు మాత్రం ఈ 10 రోజులలో ఇండ్లు ఇవ్వకపోతే అందరం పెట్రోల్ తెచ్చుకొని డబల్ బెడ్రూమ్ల కాడ పోసుకుంటాం సార్ మేము.